నమస్తే, welcome to our channel. Doctor Murthy Mullapudi గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ ఫణికుమారి.
నమస్తే గురుగారు. అయితే జగద్గురువులు అంటే మనం ఆది శంకరాచార్యుల వారిని అంటాము, దత్తాత్రేయ స్వామి వారిని అంటాము, శ్రీకృష్ణుడు కూడా జగద్గురువు అని అంటామండి.
అవును
కానీ ఇప్పుడు ఈ కలియుగానికి రాహుని జగద్గురువుగా చేశారు అంటారు కదా, అసలు రాహుని జగద్గురువుగా చేసింది ఎవరు?
అవును
అలాగే రాహు మనకి అంటే మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి, ఏం నేర్పిస్తాడు మనుషులకి రాహువు? అలాగే శనీశ్వరుని కూడా అంటూ ఉంటారు కదా అండి కొంతమంది, ఆయన కూడా మనకి ఏం నేర్పిస్తాడు అనేది మీ ద్వారా తెలుసుకోవాలండి.
అవును. జగద్గురువుల పరంపరలో మొట్టమొదట ఆది పరమేశ్వరుడు మొట్టమొదట గురు పరంపర అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఈశ్వరుడు.
తర్వాత విష్ణువుకి ఆయన బోధిస్తాడు. విష్ణువు నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి వశిష్ఠుడు, అలా వెళుతూ వస్తూ పరాశరుడు, వీళ్ళంతా వ్యాసుడు, వీళ్ళంతా జగద్గురువులే. ఆ గురు పరంపర స్టార్ట్ అయ్యి ఆ ఋషులు, సప్తఋషులు వీళ్ళందరూ వచ్చి మనకి ఆ తర్వాత మధ్యమంలో శంకరుడు, ఆదిశంకరులు వారు వస్తారు. ఆ తర్వాత పరంపర అలా కొనసాగుతూ దత్తాత్రేయ స్వాముల వారు, అంటే నృసింహ సరస్వతి స్వాముల వారు, గాణగాపుర దత్తాత్రేయ స్వాముల వారు, వీళ్ళంతా వస్తారు. అయితే ఈ జగద్గురువులుగా మనకి నవగ్రహాలలో స్థానాలు పొందినటువంటి వాళ్ళు ఇద్దరే. ఒకళ్ళు శనేశ్వరుడు, రెండవది రాహువు. ఈ రాహుకి ఏకంగా కలియుగానికే జగద్గురువు ఆయన.
కలియుగానికి.
అందుకనే కలియుగంలో అందరూ కూడా రాహు చేసేది ఏంటంటే ఇల్యూజన్, భ్రమల్లో ఉంచుతాడు, కన్ఫ్యూజన్, అందరినీ కన్ఫ్యూజన్లో పెడతాడు, హాలుసినేషన్.
ఓ.
అందువలన అష్టమ రాహు వస్తే మతోన్మాదం, అంటే మతం గురించి ఉన్మాదమో లేకపోతే ఏదో ఒక ఉన్మాదం, మొత్తం మీద పిచ్చోళ్ళని చేసేస్తాడు.
అదే.
అంటే యూట్యూబ్లోనే కాకుండా పేపర్లలో, టీవీల్లో ఇన్ని సంవత్సరాలుగా ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళని, ఇన్ని సంవత్సరాలుగా బాబాలుగా, స్వామీజీలుగా ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ నేపథ్యాలను కనుక మీరు గమనించినట్లయితే ఎవరో ఒకళ్ళు పిచ్చోళ్ళు ఉంటారు కంపల్సరీ వాళ్ళ వంశంలో.
ఓ అవునా అండి?
ఎందువలనంటే ఈ యొక్క రాహు ప్రభావం అనమాట. కారణం ఏంటి, వాళ్ళు సరిగ్గా చెప్తే వాళ్ళని వదిలేస్తాడు ఆయన. కన్ఫ్యూజన్లు పెట్టి వాళ్ళ స్వాత్కర్షలు చెప్పుకుంటూ, వాళ్ళ గొప్పలు చెప్పుకుంటూ, ఈ యొక్క పురాణాలలో వేదాలలో ఏదైతే ఉందో భగవత్ వాక్యాలు, ఋషులు చెప్పినవి, ఋషులు చూసినటువంటివి, విన్నటువంటివి యథాతథంగా చెప్తే మాత్రమే వాళ్ళని వదులుతాడు. అలా కాకుండా ఉంటే మాత్రం కంపల్సరీ వంశం పైన ప్రభావం చూపిస్తాడు. అదే అష్టమ గురువు, అర్ధాష్టమ, అష్టమ రాహువు, అర్ధాష్టమ రాహువు అన్నారు. అసలు ఈ యొక్క రాహు ఎవరు అనంటే రాక్షసుల తల్లి మనకు తెలిసిందే దితి. ఆ దితి కశ్యప ప్రజాపతి, వాళ్ళకు పుట్టింది రాక్షసులు, దైత్యులు అన్నారు. అండ్ దేవతలు పుట్టారు అదితికి, వాళ్ళంతా దేవతలు అయ్యారు. వాళ్ళల్లో ఈ సింహికా గర్భ సంభూతం అంటాం. సింహిక రాహు యొక్క తల్లి, అంటే అనేకమైన పేర్లతో పిలుస్తాం అన్నమాట రాక్షస మాతని.
ఓ.
చాలా గొప్ప పవర్ఫుల్ మేధస్సు ఉన్నటువంటి తల్లి ఆమె. వీళ్ళు తపస్సు చేయరా అని చెప్పుద్ది.
చెప్తే తల్లి ఆజ్ఞానుసారము రాహు ఏం చేస్తాడంటే మహాజ్ఞాని ఆయన.
హ్మ్.
అందువల్లనే రాహు ఏం చేస్తాడు, క్షీరసాగర సముద్ర మదనం జరుగుతున్నప్పుడు మిగతా వాళ్ళంతా దేవతలందరూ అమృతాన్ని విష్ణుమూర్తి వచ్చి పోస్తున్నాడు.
హ్మ్.
విష్ణుమూర్తి కపటోపాయాన్ని కనిపెట్టేశాడు రాహు.
హ్మ్.
విష్ణుమూర్తి కూడా కపటయ. ఇప్పుడు దేవతలు ఎవరు, వాళ్ళు వాళ్ళు ఎవరో కాదు, దేవతలు రాక్షసులు ఇద్దరు ఒకే తండ్రి పుత్రులు, తల్లులు వేరు.
హ్మ్. తల్లులు వేరు. హ్మ్.
కాబట్టి దేవతలు ఏం మంచివాళ్ళు ఏం కాదు. ఎన్నో వృత్రాసురుణ్ణి దేవి అమ్మవారు వృత్రాసురుడు అనే రాక్షసుడిని కపటోపాయంతో సముద్రపు అలల్లోకి వజ్రాయుధాన్ని దూర్పించి ఆ ఇంద్రాణి శక్తి చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
భస్మాసురుణ్ణి మోహిని అవతారం ఎత్తి మన విష్ణుమూర్తి తలపైన పెట్టించేసి చంపించేస్తాడు.
హ్మ్.
అన్నీ కపటోపాయాలే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దేవతలకు తగ్గ వాళ్ళు రాక్షసులు, రాక్షసులకు తగ్గ వాళ్ళు దేవతలు.
హ్మ్.
వాళ్ళిద్దరు వాళ్ళ సంతానమే మనం. కాబట్టి సగం 50% లక్షణాలు వాళ్ళే ఉంటాయి, 50% లక్షణాలు మనకి రాక్షసులు ఉంటాయి.
ఓహ్! హ్మ్. హ్మ్. ఇది ఉంటుంది. అవును. హ్మ్.
అండ్ సప్తఋషుల నుంచి మనం పుట్టాం కాబట్టి మన తాతలు ముత్తాతలు వాళ్ళే.
హ్మ్.
కాబట్టి మనమేం సపరేట్ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత తెలివైన వాడంటే క్షీరసాగర మదనం చేసినప్పుడు ఈ విష్ణుమూర్తి ఇలాగా అమృతాన్ని పోస్తుంటే దేవతలకు మాత్రమే పోయాలి, రాక్షసులకు పోయకూడదు, వీళ్ళ వినాశకారులు అని చెప్పేసి అనుకుంటున్నాడు.
హ్మ్.
ఆ వాళ్ళ మనసుల్లో ఉన్నది గ్రహించేస్తాడు రాహు.
హ్మ్.
గ్రహించేసి దేవతల రూపంలో వచ్చి కూర్చొని అమృతం తాగేస్తాడు.
హ్మ్.
వేస్తే అక్కడ ఉన్నటువంటి సూర్యచంద్రులు ఇద్దరు సైగ చేస్తారు విష్ణుమూర్తికి.
ఓకే.
అప్పుడు శిరచ్ఛేదనం చేస్తాడు విష్ణుమూర్తి. అప్పటికే దిగిపోయింది కాబట్టి తల ఏమో రాహుగా ఎంతసేపు పైకి చూస్తాడు, రాహు ఎంతసేపు కిందకి చూస్తాడు. ఏంటంటే భూలోకం, పెళ్ళం కావాలా, కారు కావాలా, ఇల్లు కావాలా, ఇలాంటి భౌతిక సుఖాలు కోరుకుంటాడు.
కిందకి చూస్తా. హ్మ్. హుహుహు. హ్మ్.
ఈ కేతువేమో నా శిరస్సు ఎప్పుడు పడద్దా పైకి పోయిందని ఊర్ధ్వలోకాలు మనమే అనమాట.
హ్మ్.
మనకు మోక్షం ఎప్పుడు వస్తుంది, అసలు ఎక్కడి నుంచి పుట్టాం, మనం ఎవరం, ఇలాంటి ఆలోచనలు కేతువు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళ స్టోరీ. ఇకపోతే అసలు ఎవరు రాహుని జగద్గురువుగా నియమించారు, ఆయన జగద్గురు ఎలా అయ్యాడంటే వాళ్ళ అమ్మ చెప్పినటువంటి సింహిక అను, లేకపోతే దితి అను ఆ రాక్షస మాత చెప్పినటువంటి ఆజ్ఞానుసారం ఘోర తపస్సు చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓహ్!
తపస్సు చేస్తే అమ్మవారి కోసమే, అమ్మవారు భయపడిపోద్ది. అంత తీవ్రంగా తపస్సు చేసినటువంటి వాడు లేడు.
హ్మ్.
ఆ తపస్సు అత్రి మహర్షి తపస్సుతో పోల్చారు. అత్రి అనసూయ దంపతులు తపస్సు చేస్తే త్రిమూర్తులు సైతము ఆ జ్వాలాగ్ని, తలల నుంచి వచ్చినటువంటి జ్వాలాగ్ని అత్రి మహర్షినే చంపేపోయింది.
హుహు. తపస్సు. అవును. హ్మ్. ఓహ్!
అంటే మనం తపస్సు చేసేస్తే సరిపోదు, మనల్నే కాల్చేస్తుంది ఆ తపోగ్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తపస్సు చేసేస్తా, నేను తపస్సు చేసేస్తా అంటారు కదా వీళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్.
తపస్సులు చేస్తే ఆ దేవుడు రక్షించకపోతే మనం మటాష్.
పాపం. హ్మ్.
కాబట్టి ఈ యొక్క రాహు ఘోర తపస్సు చేస్తే అమ్మవారు భయపడుతుంది, వస్తుంది వరం ఇవ్వాలి.
హ్మ్.
అయితే కపటోపాయం చేస్తుంది. వీడు రాక్షసుడు కదా, వీడు ఏమైనా సరే దేశాన్ని నాశనం చేస్తాడు, విశ్వాన్ని.
హ్మ్.
కాబట్టి వీడు చేసినటువంటి ఆ తపస్సు ఫలితాన్ని అంతటినీ కూడా ఒక కుండలోకి తీసేసుకుని ఆ తపశ్శక్తిని సముద్రంలో కలిపేస్తుంది, నదుల్లో కలిపేస్తుంది.
హ్మ్. ఓహ్! హుహుహుహు. హ్మ్.
కలిపేస్తే భైరవుడి యొక్క మాయోపాయం. భైరవుడు అంటే ఎవరు? శివుడే.
అవును.
ఇద్దరు ప్లాన్ చేసుకుని కలిపేస్తారు.
హ్మ్.
అప్పుడు బ్రహ్మదేవుడు వస్తాడు. బ్రహ్మము అంటే పెద్దది అని అర్థం.
హ్మ్.
హిరణ్య గర్భుడు ఎవరైనా సరే ఈ ప్రపంచంలో బ్రహ్మదేవుడు అంటే ఆ బ్రహ్మ అనేది పోస్ట్. ఆ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు మనుషులు మారొచ్చేమో కానీ ఆ పోస్ట్ ఎప్పుడు కరెక్ట్ చెప్పుద్ది.
హ్మ్.
తప్పు నువ్వు చేసావు దేవి, వెళ్ళి ఆయన నువ్వు ఒకళ్ళ తపస్సుని తపోశక్తిని నువ్వు నీళ్లపాలు చేసే హక్కు నీకు లేదు, నువ్వు వెళ్ళు, మళ్ళీ వెళ్ళి ఆయనకి ఏం కావాలో అది ఇచ్చేయని అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
అడిగితే అప్పుడు ఈమె వెళుతుంది. వెళ్ళి నీకేం కావాలని అడిగితే రాహుకు ఆల్రెడీ తెలుసు, నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా, నీకు నా తపస్సుని భగ్నం చేసే శక్తి ఆ హక్కు నీకు లేదు అని చెప్పి ఏం కావాలరా నీకు అంటే అమృతం కావాలంటాడు. అమృతం హడిలిపోద్ది అమ్మవారు. అమృతం ఇస్తే వీడు చిరంజీవి అయిపోతాడు.
హ్మ్.
అప్పుడు అమృతాన్ని ఇస్తుంది. ఇవ్వగానే అమృత కలశం పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు రాహు. వెళితే వీడి దగ్గర నుంచి అమృతాన్ని మనం దొంగిలించాల, మళ్ళీ కపటోపాయం శివుడు అమ్మవారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, వీడిని ఏమైనా సరే మనం లాగేయాలా అని చెప్పి ఈ భైరవుడు శుక్రాచార్యుడు లాగా అవతారం వేసుకొని బయట కూర్చుంటాడు ఆశ్రమం బయట.
హ్మ్.
అప్పుడు ఈ రాహు వస్తాడు. వచ్చి వీడు మన గురువేనా శుక్రాచార్యుడు, బయట ఎందుకున్నాడు, ఇంట్లో ఉండాలా, బయట ఎందుకు ధ్యానం చేస్తున్నాడు కనిపెట్టాడు రాహు.
హ్మ్.
చూద్దాం అయినా సరే టెస్ట్ అని. అప్పుడు ఏమంటాడు, నువ్వు పెళ్లి చేసుకుంటేనే నీకు ఈ పాదరసం అనే ఈ యొక్క అమృతం అనేది వస్తుంది నాయన, ఇద్దరు కన్యలను చేసుకోండి, ఇద్దరు కన్యలను తెచ్చుకోండి అని చెప్తే అప్పుడు లేకపోతే కుదరదు నీకు పాదరసం ఇచ్చేయాలా అని అంటే సరే.
హ్మ్.
అప్పుడు ఆయన అంటే అది ఉన్నప్పుడే ఈ క్రియ చేయగలుగుతాం, చిరంజీవిగా నిన్ను మార్చగలుగుతాను, ఈ శిరస్సుని బాడీని కలపాలని అడుగుతాడు రాహు.
అదే. అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
కలుపుతాను కానీ మీరిద్దరూ రెండు కన్యలతో పరిపూర్ణంగా వివాహం చేసుకున్నప్పుడు మాత్రమే కలుపుతాం అంటాడు.
హ్మ్.
అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత దేవి ఒక అమ్మాయి రూపంలో వచ్చి ఈ యొక్క తలకాయ ఉన్నటువంటి రాహుని, నీ శక్తిని నేను పరీక్షించాలి కదా, స్వయంవరం కదా అని నది నీళ్ళని ఆపే అంటుంది. నది ప్రవాహాన్ని ఆపేస్తాడు. నీ దగ్గర ఉన్న అస్త్రాలు నాకు ఇచ్చేయని వాడు అస్త్రాలు కపటోపాయంతో లాగేస్తాడు కూడా.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సరే చేసుకుంటాను ఫలానా టైంకి అక్కడికి వచ్చేయంటది. మళ్ళీ ఈమె దేవియే మళ్ళీ కేతువు దగ్గరికి వెళ్ళి, వాడికి తల లేదు కదా చూడడానికి, వీడికి తల ఉంది, అందుకని ఈ యొక్క బాడీని చూసుకుంటూ ఆ గజ్జల సౌండ్తో వినిపించి అమ్మవారు ఇక్కడ ఎవరో ఉన్నారని చెప్పి వీడు కూడా మ్యారేజ్కి కమిట్మెంట్ చేసుకుంటాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చేసుకున్న తర్వాత మొత్తం ఇలా ఇవ్వు మరి నేను చేస్తానని చెప్పేసి అమ్మవారు ఏం చేస్తుంది, మాయోపాయంతో వాడి దగ్గర ఉన్నటువంటి కలశాన్ని తీసుకొని ఈమె అసలైనటువంటి శుక్రాచార్యుడు వచ్చేస్తాడు.
హ్మ్.
ఈ విషయం తెలుసుకొని వీళ్ళంతా కపటాలు చేస్తున్నారు, బుద్ధి లేదా మీకు, ఇలా వీళ్ళిద్దరు కొట్టుకుంటారు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
మర్చిపోయాను, ఈ రాహువును కేతువు ఈ అమ్మాయి ఇద్దరు కలిసి ఒక అమ్మాయిని లవ్ చేస్తాం మనము, వేరే వేరే అమ్మాయిని తెమ్మన్నాను కదా అంటాడు ఈ
ఆహా! రాహు, కేతు కొట్లు. అదే అమ్మాయి కోసం. హ్మ్. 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 హ్మ్.
భైరవుడు.
హ్మ్.
అప్పుడు ఒకటే అమ్మాయి అని మాకు తెలియదు కదా అని చెప్పి మీ ఇద్దరు ఎవరు చేయించుకుంటారో రండి నేను పెళ్లి చేసుకుంటానంటుంది ఈమె.
హ్మ్.
ఇద్దరు కొట్టుకుంటుంటే అప్పుడు అసలైన శుక్రాచార్యుడు ఇంటర్ఫేర్ అయ్యి ఇదంతా కపటోపాయం అని చెప్పి వచ్చే లోపల ఈ అమృతాన్ని తీసుకువెళ్ళి ఆమె అష్టాదశ శక్తి పీఠాలలో ఉన్నటువంటి కామాఖ్య అమ్మవారి దగ్గర ఈ పాదరసాన్ని పోసేస్తుంది.
హ్మ్. ఓహ్! హుహు. హ్మ్. హ్మ్.
అందుకనే మనము ఆ యొక్క శక్తిపీఠాన్ని భైరవుడు ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు.
హ్మ్.
ప్రతి శక్తిపీఠానికి ఒక్కొక్క భైరవుడు ఉంటాడు మనకి, అష్టాదశ భైరవులు ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అలా ఈ మరి లాస్ అయ్యాడు కదా ఇతనికి, అందుకని అమ్మవారు ఏం చేస్తుందంటే బ్రహ్మదేవుడేమో కలిపురుషుడికి నువ్వు కలియుగానికి వెళ్ళి నువ్వు పరిపాలన చేసుకో, ఎవరైతే గొడవలు పెట్టుకుంటారో, అయోగ్య పనులు చేస్తూ ఉంటారో, పరస్త్రీ వ్యామోహాల్లో ఉంటారో, తాగుతారో, జోదర్లో వాళ్ళు పడేసుకో అంటాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అతను అప్పుడు ఈ కలిని కంట్రోల్ చేసేది రాహు. రాహు ఏం చేస్తాడంటే అమ్మవారు నీకు నేను జగద్గురు స్థానాన్ని ఇస్తున్నాను, ఎవరైతే ఈ కలి పురుషుడు పట్టుకున్నా కూడా వాళ్ళను కూడా ఉద్ధరించాలి కదా.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సృష్టి నియమం, సృష్టి నియమం ఏంటంటే చెడ్డోడిని కూడా ఉద్ధరించాలి.
అవును కదా! హ్మ్. అవునండి. ఉద్ధరించు.
చెడ్డోళ్ళు కలి పట్టుకుంటాడు కానీ వాళ్ళు కూడా ఉద్ధరించబడాలి.
హ్మ్.
దేవుడు సహాయం చేయడు.
హ్మ్.
దేవుడు ఏం చేస్తాడంటే కలి కబ్జాలో ఉన్నటువంటి వాళ్ళని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్లెస్ మనం అడిగితేనే కానీ డౌట్లు చెప్పరు.
వాళ్ళ జోలికి రారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ టీచర్ అయినా డౌట్లు అడిగితేనే చెప్తారు, గురువు అంటే అది.
అవును. చెప్తారు. హ్మ్. హ్మ్.
కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంబంధం లేదు. అలా అంటే మనం ఈ ఇరుక్కుపోయినటువంటి వాళ్ళంతా కూడా కలి కబ్జాలోనే ఉండిపోవాలి.
హ్మ్.
కాబట్టి వీళ్ళని ఉద్ధరించడానికి ఒక కొత్త పోస్ట్ క్రియేట్ చేసి అమ్మవారు నాయనా రాహు నువ్వు ఇది చేసుకో అంది.
మరెలా బయటికి రావాలి? హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
అందుకనే ఎవరైతే నిజాయితీగా, నిష్కర్షగా, నిర్మోహమాటంగా, యథాతథంగా పురాణాల్లో వేదాల్లో ఉన్నది అవతల వాడు ఏమనుకుంటాడని కూడా తెలియకుండా అజ్ఞాని నామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి, జ్ఞానుల్ని సైతం మోహంలో పడవేసేటటువంటి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం.
హ్మ్. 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 రైట్ అండి. Thank you గురుగారు. ధన్యవాదాలు.
Thank you.